హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. నేను ఢిల్లీలో ఉన్నానండి. నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తూ ఉంటాను. నా కరుల్బాగ్లో ఆఫీస్ ఉందండి. ఈ ఆఫీస్ నుంచే నేను వీడియో చేయడం జరుగుతుంది. అలాగే నా వీడియోస్ యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. నా వెహికల్ వీడియోస్ యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. నేను క్వాలిటీ ఉన్న వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్లో పెడతానండి. Quality, without quality rusting vehicles కానీ, వితౌట్ క్వాలిటీ వెహికల్స్ నేను యూట్యూబ్లో చేయటం జరగదు. Please avoid the rusting vehicles and don't purchase the rusting vehicles. Then coming to the point, నేను ఈ వీడియో, నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. బీకామ్ కంప్యూటర్ చదివాను. మా ఫాదర్ is the mechanic. నేను 10th class, intermediate, degree కూడా నేను మా నాన్నగారితో పాటుగా వర్క్షాప్లో వర్క్ చేయడం జరిగింది. ఈ వెహికల్స్ మీద నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ ఉంది. అదేవిధంగా 15 ఇయర్స్ నేను హైదరాబాద్లో మారుతిలో వర్క్ చేశాను. నేను అకౌంట్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. ఆల్మోస్ట్ వెహికల్ మీద నా పరిధిలో నాకు నాలెడ్జ్ ఉంది. అదేవిధంగా నా వెహికల్స్ నేను యూట్యూబ్లో పెడుతుందో పాటుగా ప్రతి మండే కూడా నేను ఒక ఎపిసోడ్ చేస్తూ ఉంటానండి. డాక్టర్ కార్ ఎపిసోడ్ అని, అంటే వెహికల్స్ గురించి సంబంధించి అవేర్నెస్ కోసం ఈ ఎపిసోడ్ చేస్తాను. వెహికల్ అవేర్నెస్ కోసం, కస్టమర్లు ఎవరన్నా వెహికల్ అవేర్నెస్ కోసం ఈ ఎపిసోడ్ చేస్తాను. How to find out the accident already ఒక ఎపిసోడ్ చేయటం. ఆ విధంగా how to maintain the vehicles already ఒక ఎపిసోడ్ చేయటం జరిగింది. అదేవిధంగా how to verify the documents, ఈ డాక్యుమెంట్స్ వెరిఫై ఏముంటుంది, కొన్ని థెఫ్ట్ వెహికల్స్ కానీ, అదేవిధంగా డూప్లికేట్ ఆర్సీలు తయారు చేసి కూడా వెహికల్స్ ఇక్కడ అమ్మటం జరుగుతుంది ఢిల్లీలో. ఈ వెహికల్స్ ఆర్సీని ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలి, డాక్యుమెంట్స్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలి, ఆ వెహికల్ దొంగ వెహికల్ అనేది ఏ విధంగా మనం ఫైండ్ అవుట్ చేయాలి, రిక్వైర్మెంట్స్ని ఏ విధంగా చూడాలి. కొంతమందికి అదే డౌట్ ఉంటుంది. వెహికల్ చూసుకుంటారు, వెహికల్ చుట్టూ తిరిగేస్తారు, బాగుంది బాగుందని, డాక్యుమెంట్స్ సరిగ్గా చూసుకోరు. Compulsory 100% documents verification. Vehicle ఎంత జాగ్రత్తగా చూస్తామో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంత జాగ్రత్తగా చేయాలి. లేకపోతే చాలా స్ట్రగుల్ అవుతాం. ఎన్ఓసీలు రాక చాలామంది ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అవుతుంది అది. అందుకని దయించి వెహికల్ డాక్యుమెంట్స్ని కూడా కంపల్సరీ వెరిఫై చేయండి. అదేవిధంగా
लगा दिया मैंने पीछे
how to choose the tyres. Tyres అనేది వెహికల్స్ ఏ వెహికల్ కైనా, మనకి స్పోర్ట్స్ వెహికల్ అవ్వచ్చు, పెద్ద వెహికల్, చిన్న వెహికల్, విమానాలు ఏదైనా సరే టైర్స్ చాలా ఇంపార్టెంట్. అందులో rebutton tyres, cutting tyres, China tyres, ఇంకా ఫర్దర్ చాలా టైర్స్ ఉన్నాయి ఇందులో. వాటిని కూడా ఏ విధంగా చూస్ చేసుకోవాలి టైర్స్ అనేది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రైట్ now This Monday I'm going to the how to maintain the vehicle. This episode I'm going to the how to maintain the vehicle. ఈరోజు నేను ఈ మండే నాడు వెహికల్ ఏ విధంగా మెయింటైన్ చేయాలని ఎపిసోడ్ మీద నేను చేయబోతున్నాను. ఈ ఎపిసోడ్ చేసే ముందు నాది చిన్న మాట అండి. చాలామంది ఢిల్లీ వస్తున్నారు, చాలామంది వెహికల్ కొంటున్నారు. కొంటున్నప్పుడు కొంతమందికి ఇక్కడ ఒక మంచి వెహికల్ దొరుకుతుంది, కొంతమందికి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. అంటే కొన్ని చెత్త వెహికల్స్ కొంతమంది దగ్గర కొనడం జరుగుతుంది. అది వెళ్ళిన తర్వాత ఎన్ఓసి రాకపోవడం, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా వెహికల్ ట్రబుల్ చేయటం, లేకపోతే దారిలో ట్రబుల్ చేయటం, ఇంజిన్ ట్రబుల్ చేయటం, లేకపోతే ఎవరైనా మోసం చేయటం జరుగుతుందండి. నేను ఒకటే చెప్తున్నాను, మోసం అనేది అన్ని చోట్ల ఉంటుంది. బాడీలో కూడా చెడు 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 రక్త కణాలు, మంచి
फोन हो गया बाबा आपके यार, हम तो हमारे से बुला रहे हैं।
क्या करें यार, बताओ ना।
రక్త కణాలు ఎలాగో బాడీలో ఉంటాయో
अच्छा सा लगेगा।
बोलो ना।
అదేవిధంగా అన్ని చోట్ల, not only Delhi,
आने का उस्ताद ने इशारा दे दिया था।
किसने इशारा कर दिया?
any area, any place, any స్టేట్లో కూడా మంచి చెడు అనేది రెండు ఉంటాయి.
इशारा तुमने दिया, मेरे को दिया है? बताओ।
వీటిని మనం కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ మంచి చెడులో మనం మంచిని చూసుకుంటూ మనం వెళ్ళాలి.
अरे गरीब आदमी इतना लंबा होता था तुम्हें
దాన్ని మంచిని చూసుకుంటూ వెళ్ళాలంటే మనకి దాని మీద మంచి చెడుల మీద కానీ, లేకపోతే
बुला दे यार। अरे कल मिला दूंगा, ठीक है।
मैंने तो बोला ही नहीं है, तो छुट्टी मार के जा रहे हो ऐसे करके।
వెహికల్ మీద కానీ, వెహికల్ ప్రాసెస్ మీద కానీ, వెహికల్ డాక్యుమెంటేషన్ మీద కానీ గ్రిప్ ఉన్నప్పుడు మాత్రమే మనం అది మంచి వెహికలా, లేకపోతే అది రాంగ్ వెహికలా, అది చెడ్డ వెహికలా, అది దొంగ వెహికలా, లేకపోతే దొంగ ఆర్సీ అనేది మనం ఫైండ్ అవుట్ చేయాలి.
मैंने तो बोला ही नहीं है। इशारा उस्ताद दे रहे हैं ना, मैंने थोड़ी दिया है इशारा। दिया तो तेरे
వెహికల్ మీద డాక్యుమెంటేషన్ మీద మనకి గ్రిప్ ఉంటేనే మంచి చెడు అనేది మనకు తెలుస్తుంది.
दिया तो तेरे भी पड़ेगी यार, हम हो चाहे कोई भी हो, है ना।
అన్ని చోట్ల మంచి చెడు ఉంటుందండి, కానీ అక్కడ కరెక్ట్ పర్సన్ ఉండి కరెక్ట్గా దాన్ని సెలెక్ట్ చేస్తే ఆ మంచిని ఆ చెడుని దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాడు.
एंजॉय करो चाहे।
రాయిలు, రప్పలు, రత్నాలు, గోల్డ్, డైమండ్లు అన్నీ ఉంటాయి, అన్ని చోట్ల ఉంటాయి. నాటు ఇక్కడైనా కాదు, ఆంధ్ర తెలంగాణలో కూడా. వాటిని మనం సెలెక్ట్ చేసుకోవాలంటే, మనం అసలు వెహికల్ని సెలెక్ట్ చేయాలంటే అసలు వెహికల్ మీద మనకు నాలెడ్జ్ ఉండాలి. వెహికల్ని మనం తీసుకున్న తర్వాత దాని డాక్యుమెంటేషన్ మీద మనకి ఐడియా ఉంటేనే అది దొంగ వెహికలా, ఆర్సీ దొంగ, ఫ్రాడ్ ఆర్సీ అనేది మనం ఫైండ్ అవుట్ చేయగలుగుతాము. ఇప్పుడు నేను వచ్చేసరికి వీటి అట్ల మీద నేను ఎప్పుడు కూడా వెహికల్ ఎప్పుడు నాకు ఫెయిల్ అవ్వదు. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్, మా నాన్నగారు నేర్పించిన నా విద్య, నేను ఎప్పుడు దాన్ని నమ్ముతాను. ఎందుకంటే ఫిజికల్గా ఏ వెహికల్ అయినా కొనడానికి సిద్ధపడతానే ఉంటాను నేను. ఎందుకంటే ఆ వెహికల్ గురించి ఫుల్ నాలెడ్జ్ ఉంటేనే మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్సీ నేను మామూలుగా అందరూ ఆర్సీ పట్టుకుని వెళ్ళి క్రాస్ చెక్ చేసుకుంటూ ఉంటారు, అది కాదండి, ఆన్లైన్ క్రాసింగ్ కూడా ఉంటుందండి. ఆన్లైన్ క్రాస్ చెక్ చేసేటప్పుడే ఈ డాక్యుమెంట్స్ కరెక్ట్గా కాదా అని తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఆర్సీ మొబైల్ ఫోన్లో చూపిస్తేనో లేకపోతే ఏదో పేపర్ మీద చూపిస్తేనో వెహికల్ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. దయించి ఒరిజినల్ ఆర్సీ చూసి మాత్రమే వెహికల్ తీసుకోండి. అప్పుడైతేనే మీకు, ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తానంటే కొంతమందికి డబ్బులు అవసరం అయ్యి ఆర్సీని వేరే చోట కుదవ పెడతారు, లేకపోతే వెహికల్ ఇంకొక చోట కుదవ పెడతారు. వెహికల్ చూసి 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 ఆ వెహికల్ని అమ్మేయటం జరుగుతుంది. ఈ ఆర్సీ వాడు అప్పు తీరితే కానీ ఆర్సీ రాదు. ఇటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఇవన్నీ చూసుకుని తీసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీ కొనడానికి వచ్చే వాళ్ళకి మాత్రం నేను ఒక్కటే విన్నపం చేస్తున్నానండి. ఎగ్జాంపుల్, మనం ఎవరినన్నా మన పిల్లవాడిని ఎవరినన్నా మనకు ఆ పిల్లవాడిని ఎవరినన్నా కాలేజీలో జాయిన్ చేయాలంటే మన ఏరియాలో కానీ బయట ఏరియాలో కానీ, అంటే వేరే స్టేట్లో కానీ లేకపోతే వేరే హైదరాబాద్ లేకపోతే వేరే స్టేట్లో కూడా ఎక్కడ కాలేజ్ ఉంటుంది మంచిగా ఉంది, ఎక్కడ బాగా చెప్తారు అని చెప్పి పిల్లవాడిని అక్కడ జాయిన్ చేస్తే వాడి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి హాస్టల్ ఫీజులు కట్టి కష్టపడి వాడిని అందులో జాయిన్ చేస్తారు ఎంక్వైరీ చేసి. అదేవిధంగా ఎవరికన్నా ఆపరేషన్ చేయించాలి, అండర్గో ఆపరేషన్ చేయించాలంటే ఏ హాస్పిటల్ అయితే బెటర్, ఏ హాస్పిటల్లో ఈ ఆపరేషన్ కరెక్ట్గా చేస్తారు, ఎక్కడ ఎవరు ఎండి ఉన్నారు, ఎవరు సర్జన్ ఉన్నారు, ఎవరు ఎంబీబీఎస్ ఉన్నారు ఎంక్వైరీ చేసి మరి మీరు ఆ హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కారు విషయానికి వచ్చేసరికి కారు అనేది మన ఇంటితో సమానం అండి.
हेलो, नहीं नहीं हेलो, नमस्कार जी।
A car just like a home.
कल मिलेगा कल।
అటువంటి కారులో మన ఫ్యామిలీ మొత్తం ట్రావెల్ చేసే కారులో అదేమన్నా ఇబ్బంది పడితే అది రోడ్డు మీద నిలబడుతుంది, మన ఫ్యామిలీని అంతటినీ రోడ్డు మీద నిలబడుతుంది.
ये कोरियर कर रहा हूँ आपको। 1706।
అలా కాకుండా ఆ వెహికల్కి ఏదైనా డిస్టర్బెన్స్ ఏమైనా జరిగితే, అది యాక్సిడెంట్ అటువంటి ఏమైనా జరిగితే మన ఫ్యామిలీ కొలాప్స్ అవుతుంది. అటువంటి ఇంపార్టెంట్ అయిన మన లైఫ్లో ఇంపార్టెంట్ అయిన వెహికల్ని సెలెక్ట్ చేసేవాడు అంటే ఏజెంట్ అవ్వచ్చు, బ్రోకర్, నేను చదువుకున్న ఏజెంట్ అవ్వచ్చు, ఏజెంట్ అవ్వచ్చు, బ్రోకర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
नंबर लिंक नहीं हुआ 300 का आज कल हो। यार गर्मी है ना, क्या करूँ, ओनर को मांगते हैं कल।
అట్లా అదేవిధంగా real time experience కూడా ఉండాలి. అది సెలెక్ట్ చేసే వ్యక్తికి ఏం అర్హత ఉంది, అతను ఏమన్నా డిప్లొమా మెకానికల్ చేశాడా, ఐటీఐ మెకానిక్ చేశాడా, లేదంటే ఎక్కడైనా వర్క్షాప్లో వర్క్ చేశాడా, ఎక్కడైనా ఏదైనా చేశాడా, ఇతనికి ఆ వెహికల్ని ఓకే చేయడానికి, సర్టిఫై చేయడానికి ఇతనుకున్న క్వాలిఫికేషన్ ఏంటి.
हाँ, ओनर का ही तो अरे प्रेजेंट ओनर मांगते ना, तो दूसरे बंदे को दिए हैं आज, कल हो जाएगा नंबर लिंक। अब ये अशोक कुमार कल तक मिल जाएगा, कल मिल जाएगा।
ఇప్పుడు మీ పిల్లవాడిని జాయిన్ చేసేటప్పుడు ఏ స్కూలు ఏ కాలేజీ మంచిది అనేది మీరు ఆలోచించుకుని జాయిన్ చేస్తారు.
अरे सभी परेशान है दादा, अब क्या करोगे आप? बड़ा मामला खराब हो रखा है नंबर लिंक का ना।
ఎవరికైనా ఆపరేషన్ చేయించాలంటే ఎక్కడ ఏ హాస్పిటల్ మంచిది, ఎవరు సర్జన్ అనేది మీరు ఆలోచించుకుని చేస్తున్నారు, బాగానే ఉంది.
कल करते हैं, कल देंगे आपको।
ఈ కారు విషయానికి వచ్చేసరికి మనం నడిపే కారు దానికి ఏమైనా డిస్టర్బెన్స్ అంటే మనం రోడ్డు మీద నిలబెట్టే కారుకి, మనం క్షేమంగా తీసుకెళ్ళవలసిన కారుకి ఎందుకు సెలెక్ట్ చేసేవాళ్ళు, కారుని సెలెక్ట్ చేసేవాడిని ఎందుకు అతని అర్హత మీరు ఎందుకు అరగట్లేకపోతున్నారు, ఎందుకు అరగట్లేకపోతున్నారు?
कहाँ पे? वहाँ पे आसाम में।
ఆ సర్టిఫై చేసే వెహికల్ ఏం క్వాలిఫికేషన్ ఉంది, ఏ క్వాలిఫికేషన్ చేసి మీ వెహికల్ ఓకే, ఇది ఇంజిన్ బాగుంది, యాక్సిడెంట్ అవ్వలేదు, ఇది దొంగ వెహికల్ కాదు, ఇది ఆర్సీ ఒరిజినల్, ఇంజిన్ ఓపెన్ అవ్వలేదు, బాగున్నా, ఎక్కడ డిస్టర్బెన్స్ అవ్వలేదు, ఈ బండి యాక్సిడెంట్ అవ్వలేదు, డోర్ చేంజ్ అవ్వలేదు, ఇలా సర్టిఫై చేసే వ్యక్తికి అండర్ గ్రౌండ్ అండర్ బాడీ రస్టింగ్ లేదు, ఇలా సర్టిఫై చేసే వ్యక్తికి అతనుకున్న క్వాలిఫికేషన్ ఏంటి అనేది మీరు అడగట్లేదు.
आसाम का कोई बंदा है डीलर? रमेश का क्या? सब हो जाएगा, कल हाँ, बड़ा मुश्किल है बंदा इधर, मंडे को देते हैं आप।
అది చాలా పొరపాటు విషయం. అది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఎవరి దగ్గర కార్ని కొన్నా సరే అతను ఎవరనేది చెక్ చేసుకోండి.
नहीं, गाड़ियाँ लोकल जाती हैं
చెక్ చేసుకుని మీరు మంచి happy journey and happy purchase the vehicle.
भाई।
Thank you.
Delhi वाले भी परेशान है, सारे स्टेट के बंदे परेशान है।
ఇప్పుడు how to maintain the vehicle ఈ ఎపిసోడ్కి వచ్చేసరికి నేను చెప్పబోయే విషయం, చాలామంది అంటారు నేను time to time oil change చేస్తున్నాను, నాకేం ప్రాబ్లం రాదు వెహికల్కి, నాకు ఇబ్బంది.
जब से नंबर 3 का काम शुरू हुआ है ना, पहले जो भी।
వెహికల్ మెయింటెనెన్స్ అంటే ఆయిల్ చేంజ్ చేయడం ఒకటే కాదు సార్, వెహికల్ మెయింటెనెన్స్ అంటే చాలా ఉంటాయి అన్నారు. మీరు time to time oil change చేసుకొని 5,000 చేంజ్ చేస్తారో 10,000 చేంజ్ చేస్తారో యాజ్ పర్ the mechanic He will be instruct you.
कल दे देगा दादा आपको
Then ఇంకో విషయానికి వచ్చేసరికి ఏంటంటే వీల్ అలైన్మెంట్, టైర్స్కి సంబంధించి ప్రతి 5000 కిలోమీటర్స్కి వీల్ అలైన్మెంట్ చేయించాలండి.
कल सुबह अप्रूवल हो जाएगा, शाम को हो जाएगा।
వీల్ అలైన్మెంట్ చేయించినప్పుడు టైర్ల కండిషన్ ఏంటి అనేది వీల్ అలైన్మెంట్ ఒకటి చెప్తాడు.
अरे बस हम भी यहाँ परेशान है, ये अप्रूवल भरा ही जा रहा है कल।
సార్ ఈ వెహికల్ ఈ టైర్ హార్డ్ అయిపోయింది, లేకపోతే ఈ టైర్ బాగాలేదు, ఇది మార్చుకుంటే బెటర్ అని ముందే ఆడు మనల్ని టైర్లు చూసి హెచ్చరిస్తాడు.
बिल पूरा लग रहा है काम के ऊपर, ये नहीं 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 ऐसी बात
ఎందుకంటే దారిలో వెళ్ళేటప్పుడు టైర్ పంచర్ అవడం లేకపోతే పేలిపోవడం జరిగితే మన ప్రాణాలకే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇలా 5000కి ఒకసారి మనం వీల్ అలైన్మెంట్ చేయించుకోవడం వల్ల మన టైర్ కండిషన్ ఏంటనేది ముందే చెప్పడం జరుగుతుంది.
ये कर रहा हूँ बोल रहे हैं, इनवाइस मैंने भेज दिया।
కాబట్టి మనం టైర్లని మార్చుకునే ఛాన్సెస్, అంటే మనం ఆ టైర్ బాగాలేని టైర్ని వెనక్కి వేసుకోవడం ఇటువంటి ఇన్స్ట్రక్షన్ జరుగుతాయి. అందువల్ల కంపల్సరీ 5000కి ఒకసారి మీరు వీల్ అలైన్మెంట్ చేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి చాలామంది వెహికల్ నడుపుతున్నప్పుడు కొంతమంది లేడీస్ అవ్వచ్చు, ముఖ్యంగా లేడీస్ అవుతారు, కొంతమంది కూడా ఎక్కువ క్లచ్ మీద కాలు పెట్టేసి డ్రైవ్ చేస్తూ ఉంటారు.
इसका क्या हुआ, नहीं हुआ ना, देना है। वो आएगा भाई, उसके सामने ही काटियो। कल अपना दुकान खाया
అంటే వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారంటే మేము క్లచ్ మీద జస్ట్ అలా ఆంచుతున్నాం కానీ దాని మీద ఏమి టచ్ చేయట్లేదు, దాన్ని నొక్కట్లేదు అంటారు.
भेज दिया आपको, देख लो कंपाउंड
అట్లా కూడా చేయకూడదండి. బండి మనం హైవే వెళ్తున్నప్పుడు క్లచ్ మీద కాలు కంప్లీట్లీ తీసేయాలి.
भी मैंने वो तो उसकी भेजी
కొంచెం అది టచ్ ఉన్నా సరే మనకి క్లచ్ ప్లేట్స్ త్వరగా అరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. అందువల్ల మీరు గేర్ పెంచిన వెంటనే మీరు క్లచ్ మీద కాలు తీసేసి కాలు తీయటం అనేది ఉత్తమం.
ये वाली ना,
దానివల్ల ఏంటంటే క్లచ్ ప్లేట్స్ త్వరగా అరిగిపోవు, ప్లస్ మీకు ఎక్కువ రోజులు ఎక్కువ పర్సంటేజ్లో మీకు క్లచ్ ప్లేట్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. అదొక ముఖ్యమైనది. ఇంకో విషయం ఏంటంటే వెహికల్ని ఎక్కడి నుంచన్నా స్పీడో బ్రేకర్ నుంచి కానీ లేకపోతే ఏదైనా అప్ ఎక్కించినప్పుడు కానీ మీరు వెహికల్లో ఫుల్ లోడ్ ఉన్నప్పుడు కొంతమంది third gear, fourth gear, third gear second గేర్లో లాగేస్తూ ఉంటారు.
ये भी जो है ये साफ कर दे, ये लिख दे, एड्रेस उतार दे इसका, मिस्टर समीर लिख दे, Sameer लिख के उतार दे। समीर जबली का
ఇది తప్పండి. ఇది 100%. ఎప్పుడు ఆ వెహికల్ మీద వెయిట్ పడకూడదు, ఇంజిన్ మీద వెయిట్ ఎక్కువ పడకూడదండి.
समूह करना ये लिखना है ना पूरा एड्रेस,
పడకుండా దాన్ని మేనేజ్ చేస్తూ నడపాలి మనం.
पूरा एड्रेस लिखना है ना।
ఎప్పుడన్నా ఫుల్ లోడ్ ఉండి స్పీడో బ్రేకర్ ఏమైనా వచ్చినప్పుడు కంపల్సరీ ఫస్ట్ గేర్లోకి వచ్చి దాన్ని తీసి లాగించడం అనేది, అంటే డ్రైవ్ చేయడం అనేది ఉత్తమం.
SMWR अरे ये लिखा ना समीर, ये रहा दिमाग चला लेगा लेटर के लिए तो।
లేకపోతే సెకండ్ గేర్ థర్డ్ గేర్లో మీరు ఆ విధంగా స్పీడ్గా వచ్చినా సరే, స్పీడ్గా ఉన్నా సరే కనీసం మీరు అది కంట్రోల్ చేసుకుని ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో అన్నా లాగించాలి. అట్లా సెకండ్ గేర్ థర్డ్ గేర్ ఫుల్ load ఉన్నప్పుడు స్లోగా ఉన్నప్పుడు మీరు ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే లోపల బోరు ఇంజిన్ మీద వెయిట్ భారం పడి లోపల ఉన్న బోరు త్వరగా అరిగిపోతుంది. అంటే అది లాగలేక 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 రింగు ఆ పిస్టన్ని మొత్తం లాగలేక లాగటం వల్ల లోపల ఆ బోరు త్వరగా అరిగిపోవటం వలన ఇంజిన్ లైఫ్ పడిపోతుంది. ఇంజిన్ లైఫ్ అయిపోయి త్వరగా ఒక సంవత్సరంలో రావాల్సిన బోరు మీకు 1 ఇయర్లో ఒక 6 నెలల్లోనే మీకు బోరుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల లోడ్ ఉన్నప్పుడు, ఎక్కువ లోడ్ ఉన్నప్పుడు దాన్ని ఫస్ట్ గేర్లో రావటం అనేది ఇంజిన్ లైఫ్ని పెంచుతుందండి. ఇదో పాయింట్ గుర్తుపెట్టుకోండి. అట్లాగే కొండల ఏరియాకి వెళ్ళినప్పుడు కిందకి దిగేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే డీజిల్ సేవ్ చేస్తారు, పెట్రోల్ సేవ్ చేస్తారు, న్యూట్రల్లో దిగిపోతూ ఉంటారండి. ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇంజిన్ ఎప్పుడు కూడా బ్రేక్ కంట్రోల్ చేయలేదండి, బ్రేక్ ఎట్టి పరిస్థితుల్లో కంట్రోల్ చేయలేదు. ఇంజిన్ ఎప్పుడు కూడా కంట్రోల్ చేయగలిగేది క్లచ్ అండి. క్లచ్ ప్లస్ బ్రేక్తో మాత్రమే ఈ బండిని కంట్రోల్ చేస్తే బాగా కంట్రోల్ అవుతుంది. అందువల్ల ఎప్పుడూ కూడా కొండ మీద దిగేటప్పుడు వెహికల్ స్టార్ట్ చేసుకుని వెహికల్ కంపల్సరీ స్టార్ట్ చేసుకుని క్లచ్ బ్రేక్తో మీరు ఇంజిన్ కంట్రోల్ చేస్తే త్వరగా కంట్రోల్, క్లచ్తో త్వరగా ఎందుకు అలాగా క్లచ్తో త్వరగా ఎందుకు కంట్రోల్ అవుతుంది అంటే, మీరు ఎగ్జాంపుల్ ఫస్ట్ గేర్లో చూడండి, ఫస్ట్ గేర్లో వెహికల్ భారంగా లాగుతుంది, తర్వాత సెకండ్ గేర్కి వచ్చేవరకు కొంచెం భారంగా లాగుతుంది, తర్వాత థర్డ్ గేర్ వేసుకునేసరికి కొంచెం స్పీడ్ మూవ్మెంట్ ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఈ ఇలా దిగేటప్పుడు మనం ఫస్ట్ గేర్ వేసుకుని దాన్ని క్లచ్ మీద కంట్రోల్ చేసుకుంటూ వస్తే ఇంజిన్ కంట్రోల్ అవుతుంది, రన్నింగ్ కంట్రోల్ అవుతుంది. ఎప్పుడైనా సడన్ బ్రేక్, ఎప్పుడైనా యాక్సిడెంట్ అయ్యే సందర్భంలో కూడా మంచి స్పీడ్లో ఉన్నప్పుడు మనం అది ఇమీడియట్గా కంట్రోల్ అవ్వాలంటే మనం one by one one by one గేర్లు మార్చుకుంటూ ఫస్ట్ గేర్కి సెకండ్ గేర్కి వచ్చేసి క్లచ్ని వదిలినప్పుడు ఎంత స్పీడ్గా ఉన్న బండి అయినా సరే ఆ ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ రాగానే క్లచ్ వదలగానే ఇంజిన్ కంట్రోల్ అయిపోతుంది. దాన్ని బట్టి బ్రేక్ కూడా వేసుకోవటం మనకు మంచిగా కంట్రోల్ అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అని ఈ పాయింట్. ఇంజిన్ ఎప్పుడు కూడా క్లచ్ మాత్రమే కంట్రోల్ చేస్తుంది, not brake system control చేయలేదండి. అలాగే ఫ్రీగా ఆ న్యూట్రల్లో వచ్చేయటం వల్ల బ్రేక్ ఒక్కటే మనల్ని హీల్స్ నుంచి కిందకి కొంతమంది న్యూట్రల్లో వచ్చేస్తూ ఉంటారు, బ్రేక్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయటం వల్ల బ్రేక్ కంట్రోల్ అవ్వదండి, బ్రేక్ ఫెయిల్యూర్ అయిపోయి వెహికల్ లోయలో పడిపోయే ఛాన్స్ ఉంది. ఇది ఒకటి, ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఇంజిన్ని మనం ఆపినప్పుడు ఎక్కడన్నా మనం టూర్ వెళ్ళి ఎక్కడైనా బయటికి వెళ్ళి వచ్చి ఆపినప్పుడు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఇంజిన్ని ఒక 30 సెకండ్స్ మనం రేజ్ చేయటం వలన బ్యాటరీ దాని ఎనర్జీని స్టోర్ చేసుకుంటుంది. నెక్స్ట్ టైం మార్నింగ్ మళ్ళీ మనం స్టార్ట్ చేసినప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది వెహికల్, దాని ఎనర్జీని స్టోర్ చేసుకుంటుంది. అందువల్ల 30 సెకండ్స్ దాన్ని రేజ్ చేయండి, లైట్స్ ఆఫ్ చేసి రేజ్ చేయండి. లైట్స్ ఉన్నప్పుడు రేజ్ చేస్తే లైట్స్కి పవర్ కన్జంప్షన్ ఎక్కువ వెళ్ళిపోయి ఆ లైట్లు పేలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. లైట్ కట్టేసి లైట్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 30 మినిట్స్ రేజ్ చేయండి. చేస్తే దాని ఇంజిన్లో ఉన్న ఎనర్జీని అది బ్యాటరీ స్టోర్ చేసుకోవడం జరుగుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసరికి కొంతమంది రన్నింగ్లో వెళ్తున్నప్పుడు ఏసీని ఆఫ్ చేసి ఆన్ చేస్తారు, ఆఫ్ చేసి ఆన్ చేస్తారండి. ఎగ్జాంపుల్, ఒక వెయిట్ ఉన్న ఒక గుర్రం లేకపోతే అది ఎద్దుల బండి వెళ్తున్నప్పుడు దాని మీద మళ్ళీ మనం వెయిట్ వేయటం వలన దాని వెయిట్ భారంగా పెరిగిపోతుంది. వెయిట్ పెరిగిపోయి అది స్లో అయిపోతుంది, కుదించుకుపోతుంది, కుదించుకుపోయే ఛాన్స్ ఉంది. అలాగే ఏసీ ఆన్ చేయటం వలన ఒక ఇంజిన్ ఫ్రీగా వెళ్ళే ఇంజిన్ మీద ఒకేసారి ఏసీ వేయటం వలన ఏసీ దానికి ఇంజిన్కి అటాచ్ అయ్యి ఇంజిన్ మీద ప్రెజర్ పెరుగుతుంది, ఇంజిన్ మీద లోడ్ ఎక్కువైపోతుంది, లోడ్ ఎక్కువైపోయి ఇంజిన్ ప్రెజర్కి లోన్ అవుతుంది. దానివల్ల ఇంజిన్ లైఫ్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల మీరు ఏసీ వేసుకోవాలంటే ఇంజిన్ మీకు రన్నింగ్లో ఉన్నప్పుడు కాకుండా ఇంజిన్ ఐడియల్లో ఉన్నప్పుడే మీరు ఏసీ వేసుకుని స్టార్ట్ చేయండి. మధ్యలో కొంతమంది ఏసీ ఆన్ చేసి ఆఫ్ చేస్తారు, ఆన్ చేసి ఆఫ్ చేస్తారు. దీనివల్ల ఏదన్నా మైలేజ్ పెరిగిపోతుంది. మైలేజ్ ఎప్పుడు ఏసీ 1 కిలోమీటర్లో డిఫరెన్స్ వస్తుంది. ఏసీ మీరు 1లో పెట్టుకున్నా, 2లో పెట్టుకున్నా, 3లో పెట్టుకున్నా, 5లో పెట్టుకున్నా, ఎంతలో పెట్టుకున్నా, 22లో పెట్టుకున్నా, మీరు 28లో పెట్టుకున్నా, ఇంజిన్కి ఒక్కసారి ఏసీ ఆన్ చేసిన తర్వాత దాని నుంచి దానికి ఖర్చు అయ్యే కన్జంప్షన్ ఒకటే లెవెల్లో ఉంటుందండి. తక్కువ పెడితే తక్కువ పెట్రోల్ తీసుకుంటుందనో డీజిల్ తీసుకుంటుందనో, ఎక్కువ పెడితే ఎక్కువ పెట్రోల్ ఎక్కువ డీజిల్, అది పొరపాటు అండి. వన్స్ మనం ఏసీ ఆన్ చేసామంటే దాన్ని తీసుకోవాల్సిన కన్జంప్షన్ అది తీసుకుంటుంది. కానీ రన్నింగ్లో ఎప్పుడు కూడా మీరు ఆఫ్ చేసినా ఇబ్బంది లేదు. భారంగా వెళ్తున్న బండిని ఒకేసారి ఏసీ అయితే ఫ్రీ అయిపోతుంది ఇంజిన్, అది ప్రాబ్లం లేదు. కానీ ఫ్రీగా వెళ్తున్న ఇంజిన్ మీద మీరు ఏసీ ఆన్ చేస్తే ఆ ఏసీ వెళ్ళి ఇంజిన్ మీద పడి ఇంజిన్ మీద ప్రెషర్ పెరుగుతుంది, ఇంజిన్ మీద భారం ఒకేసారి పడుతుంది. అది రన్నింగ్లో చేయటం అనేది తప్పు. రన్నింగ్లో చేయటం వల్ల ఏమవుతుందంటే దానికి ఒకేసారి ప్రెషర్ పడుతుంది. మీరు ఓపెనింగ్లోనే చేసుకోవటం వలన దీని ఇంజిన్ లైఫ్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, ఇది ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంజిన్ని ఎప్పుడన్నా బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ 100% బయటికి వెళ్ళేటప్పుడు, కొంచెం లాంగ్ టూర్ వెళ్ళేటప్పుడు ఆయిల్ చెకింగ్, వాటర్ చెకింగ్, టైర్లు కూడా కండిషన్ ఏ విధంగా ఉన్నది కామన్గా చెక్ చేసుకుంటూ ఉండటం అనేది చాలా మంచిది. ఎప్పుడన్నా ఏదన్నా బండి వెళ్తున్నప్పుడు ఎక్కడన్నా రాయిలు బండికి తగిలి ఆ కిందన ఎక్కడన్నా మనకి లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల మీకు ఇంజిన్ హీట్ ఎక్కిపోయి గ్యాస్ కూడా కొట్టే ఛాన్స్ ఉంది. లాంగ్ ఎప్పుడన్నా వెళ్తున్నప్పుడు ఇవన్నీ చెక్ చేసుకోండి, కంపల్సరీ చెక్ చేసుకుని చెప్పండి. అదేవిధంగా మీకు ఏదైనా క్వాలిటీ వెహికల్స్ ఏదైనా కావాలంటే నన్ను సంప్రదించండి. నా పేరు శ్రీనివాసరావు కోసంశెట్టి, నాది కాకినాడ. ఏదైనా డౌట్ ఉంటే నన్ను సంప్రదించండి. ఎప్పుడైనా సరే ఎనీ టైం నేను ఫోన్ లిఫ్ట్ చేస్తానండి, ఆ ప్రాబ్లం లేదు. ఏ డౌట్ అన్నా నేను చెప్పగలుగుతాను. నేను బీకామ్ కంప్యూటర్ చదివాను, మా ఫాదర్ మెకానిక్. నేను మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేశానండి. మీకు ఎప్పుడన్నా ఏ డౌట్ ఉన్నా సరే నన్ను అడగచ్చు. Thank you very much.